వృత్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. కార్తీక మాసము పౌర్ణమిని పురస్కరించుకుని ఈరోజు కామాక్షిదేవి సమేత రామలింగేశ్వర స్వామివారి దేవస్థానంలో స్వామివారికి విశేషంగా మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకములు, అమ్మవారికి విశేష కుంకుమార్చనలు వైభవంగా జరిగాయి. ఎక్కడెక్కడి నుంచో వేలాదిగా భక్తులు వచ్చి సాగర స్నానం చేసి స్వామి అమ్మవారిని దర్శించి కార్తీక దీపాలు వెలిగించి తీర్థప్రసాదం స్వీకరించి తరిస్తూ ఉన్నారు. కార్తీక మాసము శివకేశవులకు భేదం లేకుండా శివ వైష్ణవ ఆరాధనలకు విశేషమైనటువంటి కాలం. కార్తీక మాసానికి అధిదేవత దామోదరుడు, కార్తీక దామోదరుడు అనే పేరుతో ఈరోజు ఈ మాసంలో జరిగేటువంటి పూజలన్నీ దామోదరుడు జరుగుతాయి. అదేవిధంగా కార్తీకము శైవారాధనకు విశేషమైనటువంటి ప్రాముఖ్యత సంతరించుకుంది. తెల్లవారుజాము నుంచే భక్తులు స్వామివారికి విశేషమైనటువంటి క్షీరాభిషేకాలు, ప్రత్యేకమైన అభిషేక ద్రవ్యాలతో అభిషేకాలు విశేషంగా జరుగుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమాలన్నింటికీ కూడా దేవాదాయ శాఖ వారు భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా తగినంత సహాయ సహకారాలతో ధర్మకర్తల మండలి చైర్మన్ మరో వీరందరూ కూడా దగ్గరుండి భక్తులకు కావాల్సిన ఏర్పాట్లన్నీ పర్యవేక్షిస్తున్నారు. అదేవిధంగా పోలీస్ శాఖ వారితో సమన్వయం చేసుకుని ఉన్నారు. సముద్ర తీర ప్రాంతం అయినందువల్ల సాగరంలోకి భక్తులు వెళ్లకుండా ఎటువంటి అవాంఛనీయ సంగతి జరగకుండా మెరైన్ పోలీసు వారి యొక్క సహకారం కూడా తీసుకున్నారు. ఈ యొక్క అన్ని శాఖల సమన్వయంతో భక్తులందరికీ దర్శనానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి అవాంఛనీయ సంగతులు జరగకుండా ఏర్పాట్లు చేసి ఉన్నారు. అదేవిధంగా వచ్చినటువంటి దూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులకు దర్శనానంతరం మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ కూడా భక్తుల సహకారంతో ఏర్పాటు చేయబడింది. సాయంత్రం స్వామివారికి అమ్మవారికి జ్వాలాతోరణోత్సవం జరుగుతోంది. కాబట్టి భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించి తీర్థప్రసాదం స్వీకరించి వారి యొక్క కృపాకటాక్షం పాత్రులై ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని ప్రార్థిస్తున్నాం.
శివాయ. రామతీర్థం కామాక్షి దేవి రామలింగ స్వామి దేవస్థానంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా వచ్చే భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మా పాలక మండలి ఆధ్వర్యంలో, మా ఈవో గారి సమక్షంలో, మా స్వామివారి ఆశీస్సులతో వచ్చే భక్తులకు గాను అన్నదాన కార్యక్రమం కానీ, అదేవిధంగా స్వాతంత్ర స్థానానికి వచ్చిన వాళ్ళకి పోలీసు బందోబస్తు కల్పించడం కానీ, వచ్చిన భక్తులకి ఎటువంటి కార్యక్రమాల్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడటం మా పాలక మండలి వారి ఆధ్వర్యంలో మేము చేస్తున్నాం. అదేవిధంగా మా మేడం గారి ఆశీస్సులతో, ఆ సూచనల మేరకు, ఈ మా ఎమ్మెల్యే గారి సూచనల మేరకు ఈ కార్యక్రమాన్ని ఎటువంటి ఇబ్బందులు లేకుండా మేము అమలు ఉండి పర్యవేక్షిస్తున్నాం. ఆ పాలక మండలి వారు ఎల్లవేళలా అందుబాటులో ఉండి కార్యక్రమం జయప్రదం చేస్తారు.
నమస్కారం. జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. శ్రీ కామాక్షి దేవి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం వద్ద గత కొన్ని సంవత్సరాల నుంచి ప్రతి సోమవారం లేదా ఎటువంటి ప్రత్యేక కార్యక్రమాలప్పుడు అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. దాంట్లో భాగంగానే ఈరోజు అన్నారెడ్డిపాలెం గ్రామానికి చెందినటువంటి శ్రీ కోసూరు శ్రీహరి గారి దాతృత్వంలో ఈరోజు కార్తీక పౌర్ణమి శుభ సందర్భంగా ఈరోజు రామలింగేశ్వర స్వామి దేవస్థానం వద్ద అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అన్నదాన కార్యక్రమం దిగ్విజయంగా ముగిసింది. మరొక విషయం ఏమిటంటే, చాలా సంవత్సరాల నుంచి ప్రతి సోమవారం రామతీర్థం పరిసర ప్రాంతాల్లో ఎవరు కూడా ఆకలితో ఉండకూడదన్న సదుద్దేశంతో ఒక కమిటీ, అన్నదాన కమిటీ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ప్రతి సోమవారం కూడా నిధుల కొరత వల్ల ప్రతి సోమవారం ఈ మధ్య జరగకుండా కొంచెం ఆపివేయడం జరుగుతుంది. ఈరోజు అన్నదాన కార్యక్రమం శ్రీ కోసూరు శ్రీహరి గారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం జరిగింది.
సోమవారం, ప్రతి సోమవారం మేము అన్నదానం చేయాలని అనుకుంటున్నాము. ఇప్పుడైతే డొనేషన్ వాళ్ళు ఇస్తున్నారు. వాళ్ళని మనం రిక్వెస్ట్ నడుపుకొని మేము మా యూనియన్ మేము అది పనిగా పని వదిలేసి తీసుకొని వచ్చి మేము చేస్తా ఉన్నాము. ఓపికగా మాకు డొనేషన్ ఇచ్చేవాళ్ళు ఇంకా ఇస్తే ఇంకా బాగా చేయాలని, అభివృద్ధి చేయాలని ప్రతి సోమవారం మేము చేయాలనుకుంటున్నాము. ఆపకుండా చేయాలని పట్టుదల ఉన్నాం. ప్రతి సోమవారం ఆపకుండా చేయాలని మేము ఒక వెంకటరమణయ్య, నా పేరు జయలక్ష్మి రావద్దు చేయాలని కోరిక మా యూనియన్ని పెట్టుకొని మేము వదలటం లేదు. ఎంత కష్టమైనా అందరూ పని చేసుకునే వాళ్ళే, పెద్దవాళ్ళు ఏం లేదు. అందరూ పని చేసుకునే ముఠా వాళ్ళని ఒక యూనియన్గా చేసుకొని వాళ్ళని తీసుకొచ్చుకొని ముందు నడిపిస్తున్నాను నేను. చేయాలని మా కోరిక. ప్రతి డొనేషన్ ఇచ్చేవాళ్ళు మాకు ఎంతో కొంత ఇస్తే ఇంకా బాగా జరిపించాలని, దీన్ని అభివృద్ధి చేయాలని, ఈ దేవస్థానం ముందు అభివృద్ధి చేయాలని అనుకుంటున్నాము.
స్థానం తరఫున ప్రతి కార్తీక పౌర్ణమి రోజున ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుపుతున్నాము. మేము అన్నారెడ్డిపాళెం కోసి శ్రీహరి తరఫున ప్రతి అన్నదానం జరుపుతున్నాము. దేవుడి దయ వల్ల మాకు ఇట్టే జరగాలని కోరుకుంటున్నాము.
ప్రతి సోమవారం అదేవిధంగా కార్తీక మాసం ఇంతకుముందు జరుగుతున్న అన్నదాన కార్యక్రమం కొన్ని ఇబ్బందులు ఇందువల్ల ఆగిందో కానీ ఆగిన దానివల్ల మా బోర్డు వచ్చిన తర్వాత మళ్ళా యథావిధిగా ఈ అన్నదానం చేసే డోనర్లని మన సభ్యులందరూ కలిసి వాళ్ళతో మాట్లాడి అదే వాళ్ళని డోనర్లను పట్టుకొని అన్నదాన కార్యక్రమం జయప్రదంగా చేస్తున్నారు. వాళ్ళు ఇదే విధంగా దేవుడు భగవంతుడికి ఎంతో సంకల్పంతో ఈ చేసే కార్యక్రమం జయప్రదంగా జరగాలని మా దేవస్థానం తరఫున ఈవో గారు అయితేమి, మా పాలక మండలిలో అయితేమి, పూజ స్వామివారు అయితేమి అందరూ కూడా ఫుల్ వాళ్ళకి సహాయం సహారాలు అందిస్తామని మనస్ఫూర్తిగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా వీళ్ళు చేసేవాళ్ళు వీళ్ళు ఒక కమిటీగా ఏర్పడి భగవంతుడి సేవలు ఎల్లప్పుడూ ప్రతి సోమవారం చేయాలన్న సంకల్పం మా మనసు కలగడం జరిగింది. భగవంతుడి సేవలు చేయడం చాలా గొప్ప విషయం అని చెప్పి మా వంతు మేము కృషి చేయడం కూడా జరుగుతుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.